Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని మంగళవారం ఏఐసీసీ జనరల్ సెక్రటరీ, మహబూబ్ నగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకుని కోడెమొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం వంశీచంద్ దంపతులకు ఆలయ అధికారులు శ్రీ స్వామివారి ప్రసాదాలను, మెమంటోను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అర్హులైన ప్రతి పేదవారికి ప్రభుత్వ పథకాలు అందాలని శ్రీ స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ఆయన వెంట ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో పాటు స్థానిక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
vemulawada గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నేను కుటుంబ సమేతంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనము, అభిషేకము చేసుకొని ఇక్కడ కోడెమొక్కు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులందరికీ కూడా, అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా సవ్యంగా అందాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మరీ ప్రత్యేకంగా vemulawada ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, మనందరికీ కూడా దేవుడి మార్గం, మంచి మార్గం, ధర్మ మార్గంలో నడిచేటువంటి శక్తి స్వామివారు మనందరికీ ఇవ్వాలని స్వామివారిని పూజిస్తూ, ఈ యొక్క దేవాలయంలో అన్ని విధాలుగా భక్తులకు ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా అందే విధంగా, భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండే విధంగా అనేక అభివృద్ధి పనులు ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచినటువంటి మాజీ దేవాలయ సంస్థ చైర్మన్ గారు, ప్రస్తుత శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.